Audio Jungle.
Okay hi friends, ఈ వీడియో వచ్చేసి మళ్ళా మార్కెట్లోకి కొత్త అప్పి ఆటోలు వచ్చినాయి. ఇవి వచ్చేసి న్యూ మోడల్ అనమాట. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు జూన్లో వచ్చింది ఈ యొక్క new model auto అనేది. ఫ్రెండ్స్, ఈ బండి వచ్చేసి మన వైరా కస్టమరు మన కస్టమర్ తీసుకొచ్చినమాట, నిన్న తీసుకొచ్చిండు. అయితే ఈ యొక్క బండి కొన్ని కొన్ని చేంజెస్ ఉన్నాయని చెప్పేసి నేను చెక్ చేసిన, ఆ చేంజెస్ మీద వీడియో చేద్దాం అని చెప్పేసి మనోడు చెప్తే ఇవాళ తీసుకొచ్చిన అనమాట మన దగ్గరికి. Ape classic O B D two technology అనమాట. ఈ యొక్క టూ టెక్నాలజీ వచ్చేసి ఆల్రెడీ ఒక వన్ ఇయర్ అయింది. అయితే ఇప్పుడు వచ్చేసి ఇది టూ టెక్నాలజీలో ఇంకొద్దిగా అప్డేట్ అనమాట. ఇప్పుడు వచ్చేసి దీనికి అసలు ఏం మార్చారు, ఏంది ఈ యొక్క చిన్న చిన్న చేంజెస్ ఏమున్నాయి అప్డేట్ అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇది వచ్చేసి ఫస్ట్ మనం ఫస్ట్ నుంచి చెక్ చేస్తే ఫస్ట్ యాజ్గా ఈ యొక్క ఇరవై మూడులో తీసుకున్న అప్పి ఆటో టైప్ ఉంటుంది అనమాట. కొద్ది కొద్ది చేంజెస్ ఉంటాయి. అది వచ్చేసి మనం చెక్ చేస్తే ఇప్పుడు ఈ యొక్క సింబల్ అనేది దాని లెక్కన ఉంటాయి, డూలు అనేది దాని లెక్కన ఉంటాయి. తర్వాత వచ్చేసి హెడ్ లైట్లు మొత్తం కూడా ఏ టు జెడ్ దాని లెక్కనే ఉంటాయి అనమాట. కాకపోతే ఏంటంటే లోపల వచ్చి లోపల వచ్చేసి చేంజెస్ ఉంటాయి అనమాట. అవి ఏందనేది ఇప్పుడు చూద్దాం. వచ్చేసి ఫస్ట్ వచ్చేసి వచ్చేసి ఈ యొక్క సెల్ఫ్ సిస్టమ్ అనమాట. ఈ సెల్ఫ్ వచ్చేసి మొన్నటిదాకా వచ్చిన వాళ్ళకి ఏంటంటే ఇటు సైడ్ ఉంది, ఇటు ఉంది, రైట్ సైడ్ ఉంది. ఇప్పుడు ఏంటంటే ఈ రైట్ సైడ్ నుండి లెఫ్ట్ సైడ్ నెట్టారు. ఇది వచ్చేసి ఇక్కడ సెల్ఫ్, తర్వాత వచ్చేసి ఇది హార్న్ అనమాట. ఇంకొకటి వచ్చేసి రైట్ సైడ్ వచ్చేసి ఓన్లీ ఈ యొక్క హెడ్ లైట్ అప్ అండ్ టెప్పరు. ఇది వచ్చేసి మీకు తెలుసుగా సైడ్ సిగ్నల్ అనమాట. ఇక్కడ వచ్చేసి రైట్ సైడ్ ఓన్లీ దీనికి ఉంది, రైట్ సైడ్ వచ్చేసి ఓన్లీ ఈ రెండే బటన్లు. తర్వాత వచ్చేసి రైట్ సైడ్ మనకి సెల్ఫ్ ప్లస్ హార్న్ ఈ మాత్రం ఉన్నాయి ఇక్కడ. తర్వాత వచ్చేసి ఈ యొక్క క్లచ్ ఇంతే, గేర్లు ఇంతే. దీనికి ఇక్కడ స్విచ్ అనేది ఉంటుంది, స్విచ్ అనేది ఉంటుంది, అది ఇక్కడ ఉంటుంది అనమాట. చూపిస్తా చూడండి. ఓకే, అవుపడుతుంది కదా, ఇది స్విచ్ అనమాట. ఏంటంటే ఇక్కడ వచ్చేసి ఉంటుంది బైక్ మనం బైక్ మనం ఏదైతే క్లచ్ మూసి ఇలా ఇలా టచ్ చేస్తే సెల్ఫ్ అయ్యేదో ఆ టైప్ ఉంటుంది అనమాట. ఇది క్లచ్ మూగిపోతే స్టార్ట్ అనేది కాదు. ఓకే ఓకే తర్వాత వచ్చేసి రివర్స్ చౌక్ మొత్తం కూడా యాక్సిస్ ఉంటాయి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఈ ఫీజు బాక్స్ కూడా ఉంటుంది. ఈ యొక్క డాష్ బోర్డ్ కూడా సేమ్ టు సేమ్ అలానే ఉంటుంది అనమాట. ఛార్జింగ్ పోర్ట్ కూడా వచ్చేసి సేమ్ టు సేమ్ అలానే రెండు హోల్స్ వచ్చినాయి అనమాట. రెండు రెండు పిన్లు పెట్టుకునేటట్టు హోల్స్ ఉన్నాయి అనమాట. డైరెక్ట్ కనెక్టర్ మాత్రం పెట్టాం అనమాట. తర్వాత వచ్చి ఫిట్టింగ్ మొత్తం కూడా ఏ టు జెడ్ ఇలానే ఉంది. ఇప్పుడు వచ్చేసి మనం తర్వాత వచ్చేసి మనం ఇప్పుడు బ్యాక్ సైడ్కి వెళ్దాం. దీని బాడీ వచ్చేసి మునటి మునుపటి బండి లెక్కనే సేమ్ టు సేమ్ ఉంటుంది అనమాట, లెంత్ మొత్తం కూడా. ఇప్పుడు వచ్చేసి మనం లోపల చూద్దాం, సీట్లు ఓపెన్ చేసి. ఓకే, మొత్తం తీసేసినాం. ఇప్పుడు వచ్చేసి డోర్ ఓపెన్ చేద్దాం.
ఓకే, డోర్ వచ్చేసింది. అయితే మనం లోపల చూద్దాం. ఇది వచ్చేసి ఇక్కడ హెడ్ సేమ్ టు సేమ్ అదే. తర్వాత వచ్చేసి ఇంజన్ బెడ్లు సేమ్ టు సేమ్ అదే. పొల్యూషన్ పైపు కొద్దిగా చేంజ్ చేశారు. తర్వాత వచ్చేసి సైలాన్సర్, తర్వాత డీజిల్ ఫిల్టర్ అదే. హెడ్ బెడ్లు కూడా ఆర్ఆర్ కంపెనీ బెడ్లు అనమాట. ఇక్కడ ఫ్యూజ్ సిస్టమ్ కూడా సేమ్ టు సేమ్ ఉంది రిలైతో సహా. తర్వాత gear box left right same to same, రాడ్లు మొత్తం సేమ్ టు సేమ్ ఉంది. ఇక్కడ క్లచ్ ప్లేట్ కూడా వచ్చేసి అవే టెన్ ప్లేట్లు అనమాట. తర్వాత వచ్చేసి ఇకపోతే cell motor pump same to same, kicker మొత్తం కూడా సేమ్ టు సేమ్. కాకుంటే మనకు చేంజ్ అయింది ఏంటంటే ఇదనమాట. ఇదే చేంజ్ చేశారనమాట. సైలెన్సర్ వచ్చేసి ఇక్కడ చూశారు కదా, ఇటు నుండి ఇటు పైప్ ఇచ్చారు కలెక్షన్. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకు మీటర్ ఏదైతే సిగ్నల్ టచ్ ఉందో అది ఇచ్చారు, క్లిప్పింగ్ సిస్టమ్. ఇది వచ్చేసి ఒక చిన్న సెన్సార్ అనుకోవచ్చు. కాకుంటే ఏంటంటే దీనికి పవర్తో సప్లై అయింది కాబట్టి ఇది ఒక మీటర్ అనుకోవచ్చు అనమాట సింపుల్ చెప్పాలంటే. ఇదేంటంటే సైలెన్సర్ వచ్చేసి కొన్ని బండ్లకు అంటే అప్పేనే కానీ ఏ వెహికల్ అయినా కానీ కొన్ని బండ్లకి ఏంటంటే సైలెన్సర్ కుండ మధ్యలో ఉన్న ఉన్నప్పుడు ఏమైంది ఏంటంటే ఏ వెహికల్కైనా కానీ ఈ యొక్క సైలెన్సర్ కుండకి ఈ యొక్క పైపులు ఈ యొక్క క్లిప్పింగ్ సిస్టమ్ ఎందుకు పెట్టిందంటే ఇది వచ్చేసి ఏంటంటే కొన్ని వెహికల్కి ఏంటంటే మనం రన్నింగ్లో పోయేటప్పుడు ఏంటంటే కొన్నిటికి ఏంటంటే నడవంగా నడవంగా సైలెన్సర్లో కార్బన్ అనేది చేరి కార్బన్ చేరిన తర్వాత ఏమైందంటే మనకు బండి అనేది పికప్ అనేది తగ్గిద్ది అనమాట. అప్పుడు మనం అబ్జర్వ్ చేయము అది. ఎందుకంటే ఎప్పుడైనా కానీ ఒక ఒక వెహికల్ ఒక వెహికల్ అనేది ట్రబుల్ వచ్చిందంటే ఏందనేది తెలుసుకోవాలంటే చాలామందికి కూడా టైం పట్టిద్ది అనమాట. అలాంటి ఇబ్బందులు అనేది ఇష్యూ చేయకుండా మనం అలాంటి ట్రబుల్ అనేది ఫేస్ చేయకుండా ఏంటంటే సింపుల్గా డ్రైవర్ తెలుసుకునేటట్టు ఈ యొక్క సిస్టమ్ అనేది పెట్టినా అనమాట. ఇది ఎప్పుడైతే పొగ వచ్చి అందులో జామ్ అయినప్పుడు మొత్తం కూడా కార్బన్ చేరి జామ్ అయినప్పుడు మనం ఈ యొక్క దీని యొక్క సిగ్నల్ అనేది ఈ క్లిప్ ద్వారా మీటర్లో ఒక బల్బు అనేది వెలిగిద్దంట. ఆ బల్బు ఏంటని నేను చెక్ చేసిన నాకు ఎక్కడ కూడా చూపించలేదు. అంటే ఆ బల్బు కంపల్సరీ ఉంటుంది, ఎక్కడో ఉంటుంది సిగ్నల్ అనేది. కాకపోతే ఏంటంటే నేను నెక్స్ట్ నేను అది షోరూంలో మీటింగ్ ఉండిందంట, ఆ మీటింగ్లో ఏందనేది కనుక్కొని మీకు చెప్తా. వచ్చేసి ఆ మీటర్లో అక్కడ ఎలా డాష్ బోర్డ్లో ఈ యొక్క సైలెన్సర్ అనేది డమ్మీ అయినప్పుడు రన్నింగ్ అనేది తగ్గిద్ది కదా, అప్పుడు ఈ యొక్క డాష్ బోర్డ్లో మీటర్ అనేది వెలిగినప్పుడు మనకి మీటర్లో చూపించినప్పుడు మన డ్రైవర్ అనేది తెలుసుకొని సింపుల్గా అప్పుడు ఈ యొక్క సైలెన్సర్ ఏదైతే ఉందో ఈ నాలుగు బోర్డులు బీకిచ్చి సైలెన్సర్ తీసుకొచ్చి శుభ్రంగా హెయిర్ అనేది కొట్టించి గాలి మిషన్ దగ్గర పోయి మళ్ళీ సైలెన్సర్ అనేది ఫిట్టింగ్ చేసుకుంటే అక్కడ బల్బ్ అనేది పోయి ఆపైపోయి అప్పుడు మళ్ళీ ఈ యొక్క బండి యథావిధి ఫిట్ పికప్ అనేది ఉంటుందంట. ఈ యొక్క సిస్టమ్ ఒక్కటే పెట్టారు, ఈ సిస్టమ్ బాగుంది. తర్వాత వచ్చేసి ఇంకోటి ఏంటంటే ఇటు సైడ్ వచ్చేసి ఇటు సైడ్ వచ్చేసి రైట్ సైడు ఇక్కడ ఇందులో మనకు ఈ యొక్క పవర్ సప్లై గడ్డ ఉంటుంది అనమాట. ఆ గడ్డ ఏంటంటే ఇదివరకు కొన్ని బండ్లు ఏంటంటే కొన్ని స్టార్టింగ్ ట్రబుల్ ఊకి పెట్టేదంట. అంటే స్టార్టింగ్ ఏంటంటే మనం సెల్ఫ్ కొట్టినప్పుడు సెల్ఫ్ కాకుండా ఉంటాం, లేదానేమో మనకు టెక్కు టెక్కు అంటాం అనేది జరిగేదంట జరిగేదంట ఆ ట్రబుల్ అనేది ఫేస్ అయ్యేదంట. ఆ ట్రబుల్ అనేది ఫేస్ ఫిక్స్ చేశారు ఇప్పుడు. ఈ యొక్క లోపల గడ్డ అనేది చేంజ్ చేసి దానివల్ల ఏంటంటే సెల్ఫ్ అనేది ఇప్పుడు ఇప్పుడు వచ్చిన కొత్త మోడల్ మనకి సింపుల్గా సెల్ఫ్ అనేది అవుతుంది అనమాట సెకండ్స్లో. ఓకే ఫ్రెండ్స్, దీనికి వచ్చేసి మొత్తం మీద మూడు ఈ యొక్క మూడు అప్డేట్ అని ఇచ్చారన్నమాట. ఒకటి వచ్చేసి చెప్పారు కదా, ఫస్ట్ సెల్ఫ్ అనేది రైట్ సైడ్ది లెఫ్ట్కి ఇచ్చారు. తర్వాత వచ్చేసి ఈ యొక్క సైలెన్సరు చేంజ్ చేశారన్నమాట. ఇది ఈ యొక్క మఫ్లర్ సిస్టమ్ పెట్టారు మనకి, ఇది కార్బన్ సిస్టమ్ అనేది, లైటింగ్ సెన్సార్ అనేది. తర్వాత వచ్చేసి ఇక్కడ ఈ యొక్క గడ్డలో కూడా పవర్ ఈ యొక్క గడ్డలో కూడా చేంజ్ చేశారన్నమాట. సెల్ఫ్ సిస్టమ్ అనేది మంచిగా సెట్ చేశారు. ఇవి ఇప్పుడు వచ్చేసి న్యూ మోడల్లో అప్డేట్ అయినాయి. అయితే మీరు చేయాల్సింది ఏంటంటే ఈ బండి తీసుకున్నప్పుడు ఎప్పుడైనా సెల్ఫింగ్ సిస్టమ్ ఇబ్బంది పెట్టినా కానీ, లేదా ఇంకా పికప్ ఏమైనా పికప్ అనేది ఏమైనా తగ్గినా కానీ మీరు ఏంటంటే కొద్దిగా ఈ యొక్క సిస్టాన్ని అప్డేట్ చేసుకో చేసుకోవాల్సి వచ్చింది అనమాట. అది వచ్చేసి అప్డేట్ ఏడ ఉంటుంది అంటే ఇక్కడ ఉంటుంది అనమాట. అది వచ్చేసి ఇక్కడ వాళ్ళ దగ్గర ఉండి క్లిప్ మీటర్ పెట్టి ఈ యొక్క సిస్టాన్ని అప్డేట్ చేస్తారు. అప్పుడు అప్పుడు దీనికి ఏమైనా సెల్ఫ్ అనేది సెల్ఫ్ కాకుంటే ఏమైనా బండ్లు అనేది సెల్ఫ్ ఇబ్బంది అనేది పెడితే అప్డేట్ ద్వారా ఫిక్స్ అయిపోతాయి ప్రాబ్లం అనేది. ఓకే ఫ్రెండ్స్ ఓకే ఫ్రెండ్స్ ఈ యొక్క చిన్న న్యూ మోడల్ బండిలో ఈ యొక్క చేంజ్ చేసి ఓల్డ్ బండికి లేటెస్ట్ బండికి ఓల్డ్ మోడల్ బండికి గత బండికి ఈ బండికి చేంజ్ చేసి ఇవేనమాట అప్డేట్స్ అనేది. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.